శుభమస్తు. శ్రీరామ జయం. panchangam అంటేనే కార్తె విజ్ఞానం. ఈ కార్తెలలో మృగశిర కార్తె మరింత ప్రత్యేకం. మృగశిర కార్తె సందర్భాన్ని పురస్కరించుకొని మనం పాటించవలసిన విధి విధానాలేవి, ఏ విధమైన ఆచారాన్ని పాటిస్తే మనకు మేలు కలుగుతుంది, ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యదాయకంగా జీవితాన్ని గడపాలి. ఈ మూడింటిలో మొదటి మెట్టు ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటేనే ఐశ్వర్యం లభిస్తుంది. ఐశ్వర్యం ఆరోగ్యం ఉన్న చోట ఆనందం తప్పక కలుగుతుంది. కనుక ఆరోగ్యం కలగాలి అంటే కార్తె విజ్ఞానాన్ని పెంపొందింపజేసుకోవాలి. భరణి కార్తె, బండలు పగిలిపోయేంత కాలం, తీవ్రత, వేడి. కృత్తిక కార్తె, ఇంకా తీవ్రమైన కాలం. రోహిణి కార్తె, రోళ్ళు కూడా పగిలిపోతాయి అనే సామెత. మరింత తీవ్రమైనటువంటి చండ ప్రచండమైనటువంటి వేడితో సూర్యుడు ఈ భూమిని అలా అతలాకుతలం చేయగా ఒక్కసారిగా మృగశిర కార్తె ప్రారంభం కావడంతో చినుకులు కురుస్తాయి. వేడి బాగా ఎక్కిన ఈ భూమండలం మీద కురిసేటటువంటి ఆ వర్షపు చినుకు బాగా వేడెక్కిన పెనం మీద కాసిన నీటి బిందువులు ఇలా చిలకరిస్తే ఇలా పట పట పటమని శబ్దంతో వ్యతిరేకమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తాయో అలాంటి వాతావరణమే ఈ మృగశిర కార్తె మొదటి రోజున మనం గమనిస్తాం. వర్షం కురిస్తే చల్లదనం కలగాలి, కలగదు, సరికదా ఉక్కపోస్తుంది. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి ఈ నాలుగు కార్తెలలో కూడా చండప్రచండంగా తన తీవ్ర తాపంతో ఈ భూమిని వేడెక్కించిన సూర్యుడు ఒక్కసారిగా మృగశిర కార్తె తొలి రోజున వర్షపు చినుకులు పడడంతో, చల్లబడడంతో ఈ భూమి లోన ఇంతవరకు ఉన్న చేరిన ఆ వేడి ఒక్కసారి పైకి రావడంతో మన శరీరానికి వ్యాధులు వచ్చి చేరే ప్రమాదం ఉంది. ఈ విషయం తెలిసిన సనాతన వైజ్ఞానికులు, ఋషులు అద్భుతమైనటువంటి ఒక ఔషధాన్ని మనకు అందించారు. అదే మృగశిర కార్తె నాడు మనం స్వీకరించవలసిన ఔషధం బెల్లం ఇంగువ మిశ్రమం. రుద్రాక్ష ప్రమాణంలో అంటే కాస్త పెద్దదిగా, శనగ గింజ కంటే కూడా పెద్దదిగా ఉండేటంతటి ప్రమాణంలో, రేగుపండు ప్రమాణంలో సగభాగం బెల్లం, సగభాగం ఇంగువ మిశ్రమాన్ని బాగా చిదిమి దంచి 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 సారం కలిగేలాగా ఇలా గుండ్రంగా చేసుకుని పరగడుపున సూర్యోదయం అయిన 48 నిమిషాల లోపల స్వీకరించాలి. 2 ఘడియల కాలం లోపల స్వీకరించాలి. ఒక ఘడియ 24 నిమిషాల సేపు అని చెప్పగా సూర్యోదయం నుంచి 2 గడియల కాలం అంటే 48 నిమిషాల లోపల ఉజ్జాయింపుగా 7 గంటల లోపల ఈ మృగశిర కార్తెకి సంబంధించిన బూస్టర్ అన్న పేరిట పూర్వ విజ్ఞానికులు శాస్త్రజ్ఞులు చెప్పినటువంటి ఇంగువ బెల్లం మిశ్రమంతో ఉండే ఆ ముద్ద పరగడుపున స్వీకరించి తదుపరి 48 నిమిషాల వరకు ఏ పదార్థము స్వీకరించకుండా, మంచినీళ్ళు సైతం తాగకుండా అలా ఉన్నట్లయితే శరీరానికి చేరినటువంటి ఈ అనవసరపు వేడి నియంత్రణలోనికి వస్తుంది, శరీరం సమతౌల్య స్థితిని పొందుతుంది. కనుకనే ప్రాచీనులు కార్తె విజ్ఞానం పేరిట మృగం అంటూ ఈ కార్తెని పిలిచారు. సాక్షాత్తు శివభక్తుడైన కన్నప్ప ఈ మృగశిర నక్షత్రంలో జన్మించాడు అని మనకు పురాణం తెలియజేస్తుంది. శివ సంబంధమైన రూపాలను మనకు తెలియజేసేటటువంటి క్రమంలో శివపురాణం సైతం ఈశ్వరుడు జన్మించినటువంటి నక్షత్రం మృగశిర నక్షత్రం అంటూ వివరిస్తుంది. ఈశ్వర స్వరూపాలలో రుద్రస్వరూపం ఆర్ద్ర నక్షత్రం కాగా సాక్షాత్తు ఈశ్వరుడు మృగశిర నక్షత్రంలో జన్మించినట్లుగా శివపురాణం అభివర్ణిస్తుంది. కనుక అద్భుతమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శివాలయంలో శివదర్శనం చేయడం, ఈశ్వరునికి ప్రీతికరంగా అభిషేక సేవ నిర్వహించడం, మృగశిర కార్తె ప్రసాద స్వరూపంగా బెల్లం ఇంగువ ఈ మిశ్రమాన్ని స్వీకరించడం ద్వారా ఆరోగ్య భాగ్యాన్ని పెంపొందింపజేసుకుందాం. ఆరోగ్యం ఉన్న చోట ఐశ్వర్యం వచ్చి చేరుతుంది. ఐశ్వర్యం అంటేనే మరొక పేరు ఆనందం కనుక ఆరోగ్యం కలిగి ఉండడమే ఆనందం కనుక అనుకోకుండానే మనకు తెలియకుండానే ఆరోగ్యంగా ఉన్నాం అన్న రహస్యం అర్థం కాగానే ఆనందం వచ్చి చేరుతుంది. కనుక ఈశ్వరుడు ఆనందప్రదాత. అలా ఈశ్వరారాధన చేద్దాం. అత్యద్భుతమైన ఈ మృగశిర కార్తె సందర్భాన్ని పురస్కరించుకొని ఆహార నిర్ణయాలలో బెల్లం ఇంగువ ఎంతటి శక్తిని మనకు అందిస్తుందో అంతే శక్తిని మాంసాహారం స్వీకరించేటటువంటి వారు మత్స్య ఖాదనులు మత్స్యమును ఆహారంగా స్వీకరించాలి అని కూడా ఆహారంలో తారతమ్యాలు లేకుండా ఎవరు ఏది ఆహారం తీసుకోవచ్చునో వారికి సంబంధించిన ఆహారాన్ని తీసుకునే వేళ విశేషాలలో కూడా ప్రాచీనులు ఒక నిర్ణయం చేశారు. కనుక విశేషంగా మాంసాహారాన్ని స్వీకరించేటటువంటి వారు ఈ మృగశిర కార్తె సందర్భాన్ని పురస్కరించుకొని మత్స్యములను అనగా చేపలను ఆహారంగా స్వీకరిస్తారు. సాత్విక ఆహారాన్ని స్వీకరించేటటువంటి వారు బెల్లం ఇంగువను పరగడుపున తప్పక స్వీకరించాలి అని శాస్త్ర ప్రమాణం. తెలుసుకున్నాం కనుక జీవితాన్ని శాస్త్రబద్ధంగా మార్చుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.